ఈ ఏడాదిని అంతర్జాతీయ ఫైనాన్షియల్ ఇయర్ కోఆపరేటివ్స్గా గుర్తించిన నేపథ్యంలో విజయనగరం జిల్లాలో ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. సహకార రంగాన్ని బలోపేతం చేసే దిశగా విజయనగరం జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో బ్యాంకు కంప్యూటరైజేషన్లో సిబ్బందికి అవగాహన కల్పించారు.
జిల్లాలో సహకార రంగాన్ని బలోపేతం చేసి తద్వారా సంఘ సభ్యులు సొసైటీలో ఆర్థికంగా అభివృద్ధి చెందేలా చర్యలు తీసుకుంటున్నామని సహకార శాఖ జిల్లా అధికారి రమేష్ తెలిపారు. 2025వ సంవత్సరాన్ని అంతర్జాతీయ ఫైనాన్షియల్ ఇయర్ కోఆపరేటివ్ గా గుర్తించిన నేపథ్యంలో విజయనగరం జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో ఉత్సవాలను ప్రారంభించారు. తొలి రోజు DCCB bank కంప్యూటరైజేషన్ లో సిబ్బందికి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సహకార శాఖ జిల్లా అధికారి రమేష్ మాట్లాడుతూ అంతర్జాతీయ ఫైనాన్షియల్ ఇయర్ కోఆపరేటివ్ ను పురస్కరించుకుని ఏడాది పొడవునా ఉత్సవాలు నిర్వహించడానికి కార్యాచరణను రూపొందించామన్నారు. అందులో భాగంగా ఈ నెల 18వ తేదీన అన్ని శాఖలలోని సొసైటీ సభ్యులకు సెమినార్ నిర్వహిస్తామన్నారు. సహకార సొసైటీల్లో అత్యధికంగా సభ్యులను చేర్పించి సహకార సంఘాలను బలోపేతం చేస్తామన్నారు. అలాగే ఈ ఏడాది స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో సహకార రంగం ప్రగతిని తెలియజేస్తూ సొసైటీ శకటాన్ని ప్రదర్శిస్తామని చెప్పారు. అదేవిధంగా ఉత్సవాలలో భాగంగా పనిచేసే ఉద్యోగులకు ఏడాది చివరిలో అవార్డులు, ప్రశంసా పత్రాలు అందజేయనున్నామని తెలిపారు. సహకార సొసైటీ ఉత్సవాలలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అయి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
2025 దేశవ్యాప్తంగా ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ ఇయర్గా యునైటెడ్ నేషన్స్ దీన్ని గుర్తించడం జరిగింది. దీనిలో భాగంగా మన జిల్లా కేంద్ర సహకార బ్యాంకుకు అలాగే DCO గారి ద్వారా మనం చేయవలసిన కార్యక్రమాలు ఈ సంవత్సరం పొడుగునా కూడా ఏమేమి చేయాలి అనేది క్యాలెండర్ ఇయర్ యాక్టివిటీస్ కింద మనకి తెలియచేయడం జరిగింది. ఇందులో భాగంగానే మెంబర్లకి మన కోఆపరేటివ్ వ్యవస్థ పైన అవగాహన కల్పించడం మరియు వివిధ వర్గాల ప్రజలకు కోఆపరేటివ్స్ ద్వారా ఏ రకంగా లబ్ధి చేకూరుతుంది అంటే ఈ హౌసింగు లేదా పిల్లల ఎడ్యుకేషన్కి సంబంధించి ఎడ్యుకేషన్ లోన్స్ ఇవ్వడం ద్వారా, అలాగే వేవర్స్ సొసైటీకి సంబంధించి వేవర్స్ వాళ్ళకి ఫైనాన్స్ కల్పించడం ద్వారా రకరకాల వాళ్ళకి లబ్ధి పొందేలాగా కోఆపరేటివ్స్ ఏ విధంగా ఉపయోగపడతాయి అనే దాని మీద క్యాలెండర్ ఇయర్ యాక్టివిటీస్ సర్వ్ చేయడం జరిగింది. దాని ప్రకారం మేము మా DCCBకి వచ్చేటప్పటికి ఒక ప్రధానంగా మూడు ప్రోగ్రాంలు చేయమన్నారు. ఒకటి ఈ ఫిబ్రవరి నెలలో 18వ తారీఖున ప్యాక్ కంప్యూటరైజేషన్ మీద ఒక సెమినారు, అలాగే ఆగస్ట్ నెలలో FIF financial inclusion of India మీద దాని మీద కూడా ఒక ప్రోగ్రాము, అలాగే డిసెంబర్లో కోఆపరేషన్ అమాంగ్ కోఆపరేటివ్స్ అని చెప్పేసి అదొక కార్యక్రమం. ఈ మూడు కార్యక్రమాలతో పాటుగా ఈ క్లీన్ అండ్ గ్రీన్, అలాగే గ్రీన్ వాలు, అలాగే వాల్ ఆఫ్ కైండ్నెస్ ఇవన్నీ కూడా చేయమనడం జరిగింది.
ఈ 2025ని యునెస్కో ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ కోఆపరేటివ్స్గా డిక్లేర్ చేయడం జరిగింది. కోఆపరేటివ్స్ అనేవి ఎప్పటి నుంచో ప్రజలకి కావాల్సినటువంటి అనేక రకమైన సేవలు అందిస్తున్నాయి. ఫార్మల్ బ్యాంకింగ్ వ్యవస్థ కూడా లేని కాలంలో ఫైనాన్షియల్ ఇంక్లూజన్, ఆర్థిక సంఘటితం చేయడానికి కోఆపరేటివ్స్ ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది కోఆపరేటివ్ వ్యవస్థ.
అయితే ఈ వస్తున్న కాలంలో మార్పులకు అనుగుణంగా కోఆపరేటివ్స్ కూడా ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి. దానికోసం ఎన్నో చర్యలు ప్రభుత్వం తరఫు నుంచి, నాబార్డు తరఫు నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇంటర్నేషనల్ ఆఫ్ ఇయర్ ఆఫ్ కోఆపరేటివ్స్ని ప్రకటించడం అనేది చాలా మంచి విషయం. కేవలం ఎందుకంటే కోఆపరేటివ్స్ అనేవి ఉన్న ఫైనాన్షియల్ సిస్టమ్స్లో కోఆపరేటివ్స్ అనేది ఒక డెమోక్రటిక్ సంస్థ. సభ్యుల అభిప్రాయాలకి, అవసరాలకి అనుగుణంగా తమ పనితీరుని మెరుగుపరుచుకుంటూ, పనితీరుని మార్చుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి సంస్థలు కేవలం కోఆపరేటివ్స్. కాబట్టి ఈ సందర్భంగా ప్రజల భాగస్వామ్యం పెరగాలి. కోఆపరేటివ్స్లో సిస్టమ్స్ ఎలాగూ పనిచేస్తాయి, ప్రజల భాగస్వామ్యం, ప్రజలకు అవగాహన పెరగాలి. ముఖ్యంగా విద్యార్థులకి, యువతకి కోఆపరేటివ్స్ గురించి అవగాహన పెంపొందించాలనే ఉద్దేశంతో కార్యక్రమాలు ఈ సంవత్సరం పొడినా జరుగుతుంది.
సభ్యులకి అంటే మన ఏదైతే కోఆపరేటివ్లో ఉన్న మెంబర్స్ అందరికీ కూడా ఒక అవగాహన సెమినార్ కార్యక్రమం కూడా మనం ఒక కార్యక్రమం అనేది 18వ తారీఖుని మరి నిర్వహించడం జరుగుతుంది. మనం ఇదే కాకుండా అన్ని కోఆపరేటివ్లో ఉన్న వేవర్స్ కోఆపరేటివ్స్ కానీ, ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీస్ కానీ, తర్వాత దానికి సంబంధించిన యానిమల్ హస్బెండరీకి సంబంధించిన కోఆపరేటివ్స్ కానీ అన్నిటిలో కూడా ఈ ఉత్సవాలు అనేది జిల్లా వ్యాప్తంగా జరుగుతాయి. మరి దీని తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎక్కువ మంది మెంబర్లని ఈ కోఆపరేటివ్స్లో ఇన్వాల్వ్ చేయడం, తర్వాత వాళ్ళు వాళ్ళని అభివృద్ధి చేసుకొని మరి దాని తద్వారా సంఘాన్ని కూడా మరి అభివృద్ధి చెందాలి, మరి వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడాలి అనేది ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా మనకి జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మన ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, భారత ప్రభుత్వం వాళ్ళు కొన్ని గైడ్లైన్స్ అనేది ఇవ్వడం జరిగింది. మరి దానిలో భాగంగా మనం ఆగస్టు 15ని ఒక శకటం కూడా, అంటే మనకి ఏదైతే చాలా డిపార్ట్మెంట్స్ శకటాలన్నీ కూడా పెడుతున్నాయి, అదేవిధంగా ఈ కోఆపరేటివ్కి సంబంధించిన ప్రగతి కూడా సూచించే శకటం కూడా పెట్టమన్నారు. ఆ విధంగా కూడా మనం రానున్న ఆ స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15 కూడా పెట్టడానికైతే మన సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు, అదర్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా సమన్వయంతో అదొకటి మనం చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా మన ఎగ్జిబిషన్స్, తర్వాత వర్క్షాప్స్ ఇవన్నీ కూడా మనం చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా మనం ముందుగా ప్రోగ్రామ్ అనేది చాకౌట్ చేసుకొని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఈ కోఆపరేటివ్స్ తాలూకా వీళ్ళ ప్రతిభని కానీ వీళ్ళ సేవలను కానీ రికగ్నైజ్ చేస్తూ మనం ఈ కార్యక్రమాలు ముగిసే టైంకి అంటే డిసెంబర్ నెలలో మనం ఒక అవార్డ్స్ కూడా ఇద్దామని కూడా మనం డీసీడీసీలో కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఉన్న కమిటీ ప్రపోజ్ చేసింది. మరి దాన్ని అనుగుణంగా మేము మరి ఒక ఎంప్లాయీస్ పరంగా కానీ, లేదంటే ఒక మెంబర్లు ఎవరైతే కోఆపరేటివ్లో మెంబర్స్ ఉంటారో వాళ్ళు, అంటే ప్రెసిడెంట్లు అవ్వచ్చు, ఎక్స్ ప్రెసిడెంట్లు అవ్వచ్చు, ఎమినెంట్ కోఆపరేటర్స్ వాళ్ళకు కూడా వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ కూడా తీసుకొని మిగిలిన వాళ్ళకి ఆదర్శప్రాయంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాలు కూడా చేశాము. మరి ఈ ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ కోఆపరేషన్ అనేది మన జిల్లాలో మేము ఒక ప్లాన్ ప్రకారము మరి సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు, మన నాబార్డు డిడిఎం గారు, మరి అదర్ కోఆపరేటివ్ ఫంక్షనల్ రిజిస్ట్రార్స్ అందరి సహకారంతో ఈ సంవత్సరం అంతా కూడా మరి కార్యక్రమాలు మనం చేస్తాము. దీనికి పత్రికల వాళ్ళు కూడా సహకరించవలసిందిగా కోరుతూ మరి మెంబర్లలో కూడా మేము ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కూడా మనం చేయడం జరుగుతుంది.